అందరికీ నమస్కారం అండి. కడపల శ్రీనివాసులు గారికి ఈరోజు ATM model కోసమని ఘనజీవామృతము తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ పేడ ఒక 50 కిలోల పేడ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శనగపిండి, పుట్టమన్ను, బెల్లం, పంచితం. ఇప్పుడు తయారు చేసే విధానం అండి. మనము 1 కిలో బెల్లంలో పంచితం 1 లీటరు వేసి దీన్ని పానకంలాగా కలుపుకుంటాము. మామూలుగా అయితే పిండి, బెల్లము, పుట్టమన్ను సపరేట్ సపరేట్గా కలుపుకోవాలి.
ఎందుకంటే బాగుంది.
ఇక్కడ మనం పొలం దగ్గర ఉన్నాం కాబట్టి ఇక్కడ మనకు అంత సదుపాయం లేదు కాబట్టి ఒక్కొక్కటి కలుపుకుంటూ మనం పేడలో కలుపుకోవాల్సి వస్తుంది.
చల్లని చల్లేటప్పుడే పిసకద్దా?
చల్లండి.
అక్క అక్క
ఇప్పుడు ఆ బెల్లాన్ని మనము పానకంలాగా చేసాం కాబట్టి దాన్ని పేడ మీద ఈ విధంగా చల్లుకోవాలి నీట్గా.
వేసి సరిపోతుంది చూడు.
ఈ పంచితంలో మనము బెల్లము పానకంలాగా చేసి కలిపాం కాబట్టి దాన్ని ఈ విధంగా మిక్సింగ్ చేసుకోవాలి పేడలో నీట్గా. ఇలా వెడల్పుగా నీట్గా చేసుకున్న తర్వాత అదేవిధంగా మనం శనగపిండి, పప్పుల పిండి కూడా పంచితంలోనే నీట్గా బోండాల పిండికి ఏ విధంగా అయితే మనం పలుచగా చేసుకుంటామో ఆ విధంగా పిండిని కూడా కలుపుకోవాలి. కలపని కలపని మళ్ళీ ఈ విధంగా నున్న కలుపుకోవాలి. ఈ విధంగా నున్న కలుపుకొని ఇప్పుడు పేడలో చల్లుకోవాలి.
వస్తున్నాయి ఫుల్గా.
ఈ విధంగా మనం పేడలో ఈ పిండిని కూడా నీట్గా ఈ విధంగా చల్లుకోవాలి.
వంశీ
ఈ విధంగా మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే బెల్లాన్ని మనం కలుపుకున్నామో అదే విధంగా ఈ పిండిని కూడా చపాతీ పిండిలాగా పిసుక్కుంటూ మనం దీన్ని మిక్సింగ్ అనేది పేడలో చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు పుట్టమన్ను కూడా పంచితంలో వేసుకొని కలిపేయాలి నీట్గా. ఎందుకు అలాగే వేయకూడదంటే మనకు ఉంటలు ఉంటలుగా అలాగే ఉండిపోతుంది కాబట్టి, అలా కాకుండా పేడలోనే మొత్తం నున్నగా మిక్స్ అయిపోయిన తర్వాతనే మనకు ఘనజీవామృతం అనేది మంచి తయారవుతుంది. దీన్ని మొక్కలకు వేయడం వల్ల మనకు భూమిలోని సూక్ష్మజీవులు అనేటివి బాగా అభివృద్ధి అనేది చెందుతాయండి. ఎందుకంటే దానికి ఆహారంగా మనం పప్పుల పిండి, బెల్లం అనేది వేస్తున్నాం కాబట్టి మనకు సూక్ష్మజీవులు భూమిలో లోపల 7 అడుగుల కింద ఉన్న సూక్ష్మజీవులు కూడా మనకు పైకి అనేటివి వచ్చేస్తాయి. అలా రావడం వల్ల ఏమవుతుందంటే మనకు భూమి బాగా గుల్లబారుతుంది. ఈ పుట్టమన్నును కూడా ఈ విధంగా పేడలో చల్లుకోవాలి. రకాలు మనము బెల్లము, పిండి, పంచితము, అదేవిధంగా పుట్టమన్ను అనేది వేసాం కాబట్టి దీన్ని బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ కూడా
రెండు చేతులు
మళ్ళీ ఇది పట్టుకునేది ఎట్లా
మనకు మిక్సింగ్ అనేది బాగా
ఏంది
లేచినప్పుడా?
అవుతుంది. ఇందులో ఏదైనా చెత్త ఉన్నా కూడా మనకి తీసేస్తాము.
పట్టుకుండేది ఎన్నేలే పిసికేటికి ఎప్పుడు
రెండు చేతులతో.
ఈ పుట్టమన్ను అనేది ఎందుకు వేసుకోవాలి గట్టు మీద ఉన్న మన్ను అనేది అంటే మనకు ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆ పుట్టమన్నులో మనకు భూమికి సూక్ష్మజీవులు అనేటివి అందులో కూడా కొన్ని ఉంటాయి కాబట్టి పుట్టమన్ను అనేది మనం తీసుకుంటాము. అది వేయడం వల్ల భూమి ఎలాంటి భూమి అయినా కూడా మళ్ళీ మనకు మంచి సారవంతంగా భూమి మారుతుంది కాబట్టి పుట్టమన్ను అనేది మనం ఇందులో తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చాలా చోట్ల ప్లేస్ ఎక్కువ లేని చోట ఏం చేస్తారంటే కొంతమంది మనకు గోడకి పిడకల్లాగా కూడా వేస్తారు, లేకపోతే పలచగా ఆరదీస్తారు. మనము దీన్ని పొలం దగ్గరే చేస్తున్నాం కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే దీన్ని ఉంటలుగా, బెల్లపు ఉంటల్లాగా తయారు చేసుకొని స్టాక్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. చిన్న చిన్నవిగా, పెద్ద ఉంటే బిన్నె ఆరవు కాబట్టి చిన్న చిన్నవిగా సంగటి ఉంటలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా మనం రౌండ్గా చేసుకొని ఉంటలు అనేటివి తయారు చేసుకోవాలి. ఇవి నీడలోనే ఆరబెట్టాలండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ ఉంటను అనేది తిప్పి పెట్టాలి. ఇప్పుడు ఒకవైపు ఆరి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం దాన్ని ఇలా తిప్పుతూ ఉండాలి తెల్లవారి సాయంత్రం ఇలాగా. అలా తిప్పడం వల్ల గాలి బాగా గాలాడి అది బిన్నె ఆరిపోతుంది అన్నమాట. అలా ఆరిన ఘనజీవామృతాన్ని ఆ ఉంటలన్నీ కూడా ఒక పట్ట మీద వేసుకొని దాన్ని మనం పొడిగా చేసుకోవాలి. పొడిగా చేసుకున్న తర్వాత ఒక గోనె సంచిలో దాన్ని స్టాక్ అనేది ఉంచుకోవచ్చు. మనకు ఘనజీవామృతము కనీసం అంటే 6 నెలల వరకు స్టాక్ ఉంటుందండి. 6 నెలల పైన కూడా ఉంటుంది, కానీ ఎక్కువ డ్రై అయిపోవడం వల్ల కూడా అది కొంచెం మనకు ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి మనం 6 నెలల లోపలనే దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఘనజీవామృతం అనేది ఒక ఎకరానికి మనము ఒక పంట అయిపోయే లోపు, అంటే పంట దశల వారీగా ఒక 3 సార్లు 400 కిలోల ఘనజీవామృతం అనేది పంటలో మనం ఉపయోగిస్తాము. ఇప్పుడు మనం చేసిన ఘనజీవామృతము ఒక 20 సెంట్లకు మాత్రమే చేయడం జరిగిందండి. కాబట్టే మనం తక్కువగా చేస్తున్నాము. 50 నుండి 60 కిలోల ప్యాడ్ ఉంది కాబట్టి ఇందులో 1 కిలో బెల్లము, 1 కిలో పప్పుల పిండి, గుప్పెడు పుట్టమన్ను, 5 లీటర్ల దేశీ ఆవు పంచితం అనేది ఇందులో ఉపయోగించుకోవడం జరిగింది. ఈ విధంగా మనము పంట పెట్టిన కాలంలో మనకు పంట అయిపోయే వరకు ఒక 3 సార్లు ఘనజీవామృతం అనేది మనం ఈ విధంగా పంటలకు వేసుకోవాలి. అందరికీ ధన్యవాదాలండి. ఘనజీవామృతం ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్పడం జరిగింది కాబట్టి మీరు కూడా ఎవరైనా కొత్తగా వింటుంటే నేర్చుకోవచ్చు. ఇంకా మీకు కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్.